ఆదిలాబాద్ జిల్లాలో వారబందీ పద్ధతి సరిగ్గా అమలవ్వడం లేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మత్తడివాగు ప్రాజెక్టు సాగునీటి విడుదలలో ఇంజనీర్ల నిర్లక్ష్యం కారణంగా నీళ్లు లేక పంటలు ఎండిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రాజెక్టు ఎడమ కాలువ ద్వారా తాంసీ, భీంపూర్, ఆదిలాబాద్ గ్రామీణ మండలాల పరిధిలో 8,500 ఎకరాలకు సాగునీరు అందించాలనే ప్రభుత్వ ఆశయం ఇంజనీర్ల నిర్లక్ష్యం కారణంగా నీరుగారుతోంది. ఎగువ భాగంలో ఉండే రైతులు కాలువలకు అడ్డుకట్టలు వేసుకొని నీటిని మళ్లించుకుంటున్నారని రైతులు వాపోయారు. కొన్ని సందర్భాల్లో ఎగువ, దిగువ ప్రాంతాల రైతుల మధ్య గొడవలు జరుగుతున్నాయని తెలిపారు. ఉన్నతాధికారులు స్పందించి ఆయకట్టుకు నీరందించాలని అన్నదాతలు కోరుతున్నారు.
పత్తి పంట ఏదైతే ప్రధాన పంట ఉందో దాన్ని మేము సాగులో భాగంగా 90% వేసుకోవడం జరిగింది. కానీ పింక్ బోలో అనేది పెద్ద మొత్తంలో ఈ పత్తి పంటపై ప్రభావం చూపడంతో దాన్ని పీకేసి రెండో పంట జొన్నను ఎంచుకొని మత్తడి వాగును ఆధారంగా చేసుకొని మేమందరం కూడా జొన్న పంటను వేయడం జరిగింది. కానీ ఈ సంవత్సరం నీటి కాలువలో ఈ మత్తడి వాగు ప్రాజెక్టు సంబంధించినటువంటి ప్రధాన కాలువ ఏదైతుందో దాంట్లో ఏ మాత్రం కూడా నీటి విడుదల పద్ధతిగా జరగడం లేదు. అధికారుల నిర్లక్ష్యంతో కింది భాగంలో ఉన్నటువంటి 5-6 గ్రామాల రైతుల మొత్తం పంటలు నష్టం పోయి రోడ్డు మీదకి వచ్చే స్థితికి ఉన్నా మనం ఈ విషయం గురించి మేము ఎన్నిసార్లు పోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చర్చించినా కూడా వాడు ఎవరం పట్టించుకుంటలేరు. ఈ గారికి కాల్ చేసి మేము మాట్లాడే ప్రయత్నం చేస్తే ఫోన్ ని స్విచ్ ఆఫ్ చేసి పెడుతున్నారు. తక్షణమే ఆదుకోకపోతే ఈ 3 రోజులలో ఇంత ఈ కింది గ్రామాల ప్రజలకు నీళ్లను విడుదల చేయకపోతే మాకు తీవ్రమైనటువంటి ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీని మీద చర్యలు తీసుకొని కలెక్టర్ గారు మాకు నీటిని విడుదల చేయాలని మేము కోరుకుంటున్నాం.
వారం రోజులని నీళ్ళు చెప్పిండు. వారం రోజుల మాకు నీళ్ళు రాలే. మేము పత్తి పింక్ బోర్డు వచ్చిందని జొన్నలు పోసుకున్నాం. ఆ జొన్నలకు నీళ్ళు అందులు లేవు. మరి డీ సారుకు ఫోన్ చేస్తే ఏమన్నా డీ సారు మీకు 2 రోజులు వచ్చినాయి నీళ్ళు, 2 రోజులు అలా పెట్టుకోరాదా అన్నాడు. ఎక్కరు సుఖ నానాలే మాకు ఒకనాడు ఎవరు పట్టించుకుని లేరు. మేమే కట్టాలు తెంపుకుంటాం, మేమే వస్తున్నాం. కానీ ఆడు పొచ్చిన సుఖ మమ్మల్ని కేర్ చేసు లేడు. ఇప్పుడు 4 గ్రామాల నీళ్ళు ఆపుతున్నారు వాళ్ళు. భీంసారి, జందాపూర్, మన గోట్కూరు, సౌర్గామ అంతా వాళ్ళే వాడుకుంటున్నారు. మాకు ఒక బొట్టు నీళ్ళు రాకు.
కట్ట వేసి నీళ్లు రాకుండా చేస్తున్నారు మాకు జమ్దాపూర్ కెనాల్ కాలువకు. దానితోని జొన్నలు, పెసరి, మిగతా పంటలు కూడా ఎండిపోయే ప్రసక్తి ఉన్నది. దాని విషయం వచ్చి కలెక్టర్కి చెప్పడానికి ఇక్కడికి వచ్చాము. కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్పందించలేదు. 100 ఎకరాల జొన్న పంట ఉంటుంది మా దగ్గర. కనీసం ఒక 2-3 రోజులు నీళ్ళు ఇస్తే మేము బతికే అవకాశం ఉంటుంది. ఒక ఎకరానికి 20 నుంచి 25 వేలు అవుతున్నాయి ఖర్చు ద్వారా. ఒక రైతు 2-3 లాఖ ఖర్చులు.
నేను 10 ఎకరాల జొన్న వేసిన. మన ప్రాజెక్ట్ అధికారులను ఎన్నిసార్లు సంప్రదించినా వాళ్ళ నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. మాకు వారబందీ పద్ధతిని విధించారు, కానీ ఆ వారంలో కూడా మాకు నీరుని వదలలేరు. మా పంటలు బాగా ఎండిపోతున్నాయి. ఆ విషయం గురించి కలెక్టర్ దగ్గరకు వచ్చాం.